వచ్చినాయా బ్లాక్ త్రిప్స్ వచ్చినాయి. అనంతపురం, రాయదుర్గం, రాయచూరు, కర్నూలు, ఆదోని, సో ఎమ్మిగనూరు, ఈ రాయలసీమ జిల్లాలు మొత్తం కూడా బ్లాక్ త్రిప్స్ రావడం జరిగింది. సో ఇక్కడ నుంచి వచ్చిన తర్వాత కృష్ణా జిల్లాలు, గుంటూరు జిల్లాలు, తెలంగాణలో చిన్నగా 20-25 రోజుల్లోనే వ్యాప్తి జరుగుతుంది. ఎందుకంటే నేను ప్రతి సంవత్సరం కూడా రెగ్యులర్గా మనకి రైతులతో మాట్లాడుతూ ఉంటా. సో అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఏదో తుఫాన్ గాలి రావడం, ఆ తుఫాన్ గాలిలో మళ్ళీ కూడా అన్ని ఏరియాలకి బ్లాక్ త్రిప్స్ అనేది స్ప్రెడ్ అవడం జరుగుతుంది. కాబట్టి సో ఎక్కువగా మనకి రాయలసీమ ఏరియాలో ఆదోని, అనంతపురం ఈ ఏరియాల రైతులు పొద్దున్నే 4-5 ఫోన్లు రావడం జరిగింది. అన్న నా వల్ల కావట్లేదు, మొత్తం కూడా ఈ రంగుకు వస్తుంది, సో దాంతోపాటు ఇలా గీకేస్తుంది వెనకమాల, పూతలో చూస్తే 10 నుంచి 20 కనీసం ఉన్నాయి. సో పెద్ద పెద్ద మందులు తెచ్చి కొట్టారు నిన్నే 1800 రూపాయలు పెట్టి, అసలు పనిచేసిన దాఖలాలు కనిపించట్లేదు అన్నారు. సో అందుకోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో మంచి కంటెంట్తో, మంచి ఇన్ఫర్మేషన్తో ఎప్పటికప్పుడు పనిచేసే మందుల్ని మీకు పరిచయం చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఏరియాలో బ్లాక్ త్రిప్స్ ఏమన్నా వచ్చినాయా రాలేదా, మీ ఊరు పేరు, మీ మండలం, మీ సిటీని కామెంట్ చేయండి. Thank you. టాపిక్లోకి వెళ్దాం.
ఏ ఊరు వస్తుంది మీది?
అనంతపూర్ అన్న, ఉరవకొండ.
ఉరవకొండ.
అవును.
ఓకే. బ్లాక్ త్రిప్స్ ఉన్నాయా?
బ్లాక్ త్రిప్స్ బాగా హెవీగా కనపడుతుంది అన్న.
ఆ!
అసలు ఇంతవరకు ఏం తోటలో క్లీనే కాలేదు ఎప్పటికీ కూడా, అంతలా అటాక్ అవుతానే ఉంది పడుతుంది.
అవునా?
అయినా ఆకు పైన వచ్చేసి ఎరుపుగా కొనలు మాడుతూనే ఉన్నాయి.
ఓకే.
ఏమండి?
నేను వీళ్ళ బాబాయ్ కొడుకులే కానీ నా పేరు హీరో నెంబర్ గురుకు. నేను బాగా మిరపతోటల గురించి ఎప్పుడు అడుగుతుంది నెంబర్ అన్న నాకు.
ఏమన్నా?
నీ నెంబర్ అన్న, నీ కాడ కొన్ని మందులు తెప్పించుకుంటా. నువ్వు మా అయ్యర్ బాబా నాకు మంచి మందులు ఇచ్చి కాపిస్తున్నా, మా పోతున్నాయి.
<laughs> పోవట్లేదంటే ఫాలో అవ్వాలి అది యూట్యూబ్లో ఉంటుందండి.
నువ్వు చెప్పినట్టు ఆయన ఫాలో అవుతున్నా, ఆయన పండుతున్నాయి. మాకు పంటలు మేము 24 గంటలు చాకరీ చేస్తున్నాం. నేను నాకు కనుక నీ నెంబర్ ఇవ్వమంటే సర్లే మానాడు ఇస్తాను. నేను నీకు అప్పుడప్పుడు నాకు ఏ డౌట్ ఉన్నా నీకు చేస్తుంటా.
సరే చెయ్యండి సరేనా.
10 రోజులు చేను అండి ఇది ప్లాట్ అండి ఇది.
హ్మ్. ఓకే.
అదే అప్పుడేనో యారేరు కొట్టినాక బాగా వచ్చిందండి. ఆ రోజు నుంచి వర్షాలు పడి చేను అంతా ఆగిపోయింది.
ఓకే.
మొన్న మళ్ళీ కొద్దిగా చిగురు తన్నింది. ఇప్పుడు మరీ నల్లగా బ్లాక్ ట్రిప్స్ లాగా పూత లేదు, పిండి లేదు, ఇగురు కూడా మాడు.
ఓకే. ఇగురు కూడా మారుతుందండి?
అవును, ఇప్పుడు ఇక ఒక 10 రోజులు అయింది స్టార్ట్ అయ్యి.
హ్మ్.
ముందు చేను నాటిన చేను కూడా ఫ్లవర్ లేదు, చేను అంతా నల్లగా అయింది.
హ్మ్.
రోడ్డు మీద నిలిచి చూసినా అవపడుతుంది చేను, బ్లాక్ ట్రిప్స్ కొట్టిన చేను లాగా.
హ్మ్.
దూరం తెచ్చానండి. బెనవియా సైపాంటర్ కొత్తగా వచ్చింది కాదు 18% అండి,
ఆ!
అది ఇచ్చారు. దానికి తగ్గుద్దంట. అది కొట్టిన 4 రోజులు అయింది ఇవాళకి, ఇది మళ్ళీ ఇంకా డ్యామేజ్ అయిందో రికవర్ కాలేదు.
హ్మ్. ఆ మందు ఎంత ప్రైస్ తీసుకున్నారు రేటు?
ప్రైజ్ అండి, ప్రైజ్ 18 1900 తీసుకున్నారు.
1900 తీసుకున్నారు ఒక ఎకరానికి.
హాయ్ అండి, నమస్తే కమల్ని. ఈరోజు తారీఖు వచ్చేసరికి నవంబర్ 10, 2025. సో ఇప్పటికే అంటే మనకి గత సంవత్సరం 2024లో నవంబర్ ఎండింగ్లోకి వచ్చిన బ్లాక్ త్రిప్స్ ఇవాళ అనంతపురం, రాయదుర్గం, రాయచూరు, ఆదోని, సో కర్నూలు జిల్లాలతో పాటు ఈ బ్లాక్ త్రిప్స్ అనేది అధికంగా స్ప్రెడ్ అవ్వడం జరిగింది. సో చాలా మంది రైతులైతే ఫోన్ చేయడం జరుగుతుంది, అన్న నేను 1800 రూపాయలు పెట్టి కూడా తెచ్చాను, అసలు ఏమి కంట్రోల్ అవ్వలేదు, సో దాంతోపాటు కాపు కూడా పట్టట్లేదన్నా, ఏం స్ప్రే చేయాలన్నా అని చెప్పి చాలా మంది రైతులు అయితే అడగడం జరుగుతుంది. ఒక్కటి గమనించండి, బ్లాక్ త్రిప్స్ అధికంగా పూతలు ఎప్పుడైతే ఉన్నాయో ఆటోమేటిక్గా ఈ పూతలో ఉన్న పిప్పొడిని మొత్తం కూడా సకింగ్ చేయడం వల్ల ఈ ఫ్లవర్ అనేది ఎల్లో కలర్లోకి వచ్చి డ్రాప్ అవడం జరుగుతుంది. సో అందుకని ప్రతి ఒక్క రైతు కూడా ఎప్పుడైతే పూత పిండి మీద ఉందో లేదంటే బ్లాక్ త్రిప్స్ 4-5 ఉన్నప్పుడు ఇబ్బంది లేదు, కానీ అంతకు మించి బ్లాక్ త్రిప్స్ ఉన్నాయంటే ఖచ్చితంగా కూడా పూతని కంప్లీట్గా డ్రాపింగ్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఈ ఆకు అడుగు భాగాన ఈ మొత్తం కూడా ఈ రకంగా సకింగ్ చేసి బొక్కలు బొక్కలుగా ఎరుపుగా, అంటే ఈ నవంబర్ ఎప్పుడైతే వస్తుందో ఈ బ్లాక్ త్రిప్స్ దాడి, దాంతోపాటు ఈ ఎర్రనల్లి దాడి ఏకమయ్యి ఈ రెండు కలయి కలుపుకొని మొక్కని మొత్తం కూడా పీల్చి పిప్పు చేసినట్టు ఈ రకంగా ఎరుపు రావడం. సో ఇక్కడ ఏదైతే మనం ఎన్ని రకాల మందులు కాంబినేషన్ స్ప్రే చేసినప్పటికీ మొక్క ఆకు ఈ రకంగా సకింగ్ చేసినప్పుడు మొక్క అనేది నలుపుకు రాకపోవడం, కాప్ సెట్టింగ్ మొత్తం కూడా వదిలేయడం జరుగుతుంది. ఇవాళ మార్కెట్ పరిస్థితి కనుక గమనిస్తే ఈ రాయదుర్గం, అనంతపురం, దాంతోపాటు రాయచూరు, ఆదోని, గుంతకల్లు, సో ఈ ఏరియాలు మొత్తం కూడా లావ్ వెరైటీలు ఎక్కువగా 2043లు కానీ, డబ్బీ వెరైటీలు కానీ, కడ్డీ వెరైటీలు కానీ, 1081 వెరైటీలు మాత్రమే ఈ ఏరియాలో మొత్తం కూడా ఉండడం జరిగింది. ఇవాళ తేజాలతో కంపేర్ చేస్తే మొత్తం మార్కెట్ మొత్తం కూడా చుట్టూ తిరుగుతున్న వెరైటీలు ఏమన్నా ఉంటాయి అంటే ఇవే. దీనికి కారణం వర్షాలు అధికంగా పడడం, దాంతో వల్ల మొక్క అనేది ఎక్కువగా నల్లి ప్రభావం, దాంతోపాటు ఎకరేజ్ అనేది కంప్లీట్గా తగ్గడం వల్ల రైతులు మీకి మంచి అవకాశం దొరికింది. ఈ అవకాశాన్ని కనుక రైతులు సద్వినియోగం చేసుకొని మంచి దిగుబడి తీయాలంటే ఖచ్చితంగా కూడా ఇక్కడ బ్లాక్ త్రిప్స్ని కంట్రోల్ చేసుకుంటూ ఇక్కడ ఎర్రనల్లిని కంట్రోల్ చేసుకున్నప్పుడు మాత్రమే మంచి దిగుబడి వస్తుంది. కాబట్టి ఎవరైతే ఈ రకంగా బ్లాక్ త్రిప్స్ అధికంగా ఉన్నాయి, ఎర్రనల్లి అధికంగా ఉందంటే ఖచ్చితంగా కూడా గత సంవత్సరంలో ఎన్నో రకాల కాంబినేషన్లు, పెద్ద పెద్ద మందులు 3,000 నుంచి 4,000 రూపాయలు స్ప్రేయింగ్ ఖర్చు పెట్టినా కానీ ఆ ఏరియాలో పిందె కూడా దిగలేదు. సో దాని తర్వాత ఎప్పుడైతే గత సంవత్సరం గరుడా 360 అనేది నేను చెప్పానో, ఈ గరుడా 360 అనేది బ్లాక్ త్రిప్స్కి అద్భుతంగా పనిచేయడం జరుగుతుంది. ఒక ఎకరానికి 360 ml గనక ఈ గరుడా 360 అనేది కొడితే ఫ్లవరింగ్ సెట్ అవుతుంది. అంతకు ముందే దాడి చేసిన ఆకుని మొత్తం కూడా క్లియర్ చేసి చాలా వరకు కూడా స్పష్టంగా క్లియర్గా ఆకు విప్పారి మూడవ రోజే క్వాలిటీ అనేది పెరగడం జరుగుతుంది. అంటే బ్లాక్ 4-5 త్రిప్స్ కనుక అబ్జర్వ్ చేశారు, ఈ రకంగా ఎప్పుడైతే ఆకుని సకింగ్ చేస్తుంది అనుకున్నప్పుడు ఖచ్చితంగా కూడా మొక్కకి ముందు స్ప్రే చేయాల్సిన స్ప్రేయింగ్ ఏదన్నా ఉందంటే అదే గరుడా 360. ఈ గరుడా 360 అనేది బ్లాక్ త్రిప్స్ ని సమర్థవంతంగా 4-5 రోజుల వ్యవధిలోనే మనకి నివారించడం జరుగుతుంది. మొక్క అనేది ఈ రకంగా క్వాలిటీ రావడం జరుగుతుంది. మూడో రోజు కనుక మీరు పొద్దున పూట వెళ్ళిపోతే క్లియర్గా అర్థమవుతుంది. సో గరుడా 360 కొట్టిన తర్వాత ఎంతవరకు మన తోటలో కాపు సూదిలాగా కాపు దిగడం జరుగుతుంది, పూత బొట్టుల్ని నివారించడం జరుగుతుంది, బ్లాక్ త్రిప్స్ని నివారించడం జరుగుతుంది. దాంతోపాటు వచ్చేసరికి మీకు కాపు సెట్టింగ్ చాలా బాగా పనిచేయడం జరుగుతుంది, మొక్కని మంచి క్వాలిటీ దిశగా తీసుకురావడం జరుగుతుంది ఈ గరుడా 360. ఒక ఎకరానికి 360 ml కనుక గరుడా 360లో ఫాస్మేట్ అనేది ఒక ఎకరానికి 300 ml చొప్పున కనుక కలిపి కొట్టినట్లయితే ఇక్కడ ఈ బ్లాక్ త్రిప్స్ దాంతోపాటు కాప్ సెట్టింగు మంచి క్వాలిటీగా మనకి ఎప్పుడైతే సకింగ్ చేసిన పెస్ట్ మొత్తం కూడా నివారించి మొక్క అనేది నలుపుకు తీసుకొచ్చి చేను మళ్ళీ కూడా మీ చేతిలోకి అప్పచెప్పే వరకు కూడా ఈ గరుడా 360 ఈ ఫాస్ఫేట్ కాంబినేషన్ అనేది అద్భుతంగా పనిచేయడం జరుగుతుంది. గత సంవత్సరమే చాలా మంది రైతులు ఈ గరుడా 360 ఫాస్ఫేట్ అనేది రిజల్ట్ చూసి 1కి 4 సార్లు స్ప్రే చేసి మంచి దిగుబడి తీసిన రైతులు చాలా మంది రైతులు అయితే ఉండడం జరిగింది. దానికి సంబంధించిన వీడియోలు కూడా మనకి గత సంవత్సరం వీడియోలు ఉన్నాయి. మీరు కూడా ఫీడ్బ్యాక్ తెలుసుకొని సో మీరు స్ప్రే చేసుకోండి. ఖచ్చితంగా మీరు అంతగా డౌట్ ఉందంటే గరుడా 360 ఫాస్ఫేట్ ఒక ఎకరానికి కొట్టి ఇంకా మిగతా దానికి మొత్తం కూడా మీకు నచ్చిన మందు స్ప్రే చేయండి. మళ్ళీ మూడో రోజు మీరు ఉరుక్కుంటూ వెళ్తారు షాప్కి, మళ్ళీ నాకు గరుడా 360 ఫాస్ఫేట్ ఇవ్వు, నాకు మిగతా మందులు ఇవి కూడా పనిచేసిన పరిస్థితులు దాఖలాలు లేవు అని చెప్పి మీరే రన్నింగ్ చేసుకుంటూ ఆ షాప్కి ఉరకడం జరుగుతుంది. సో అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రకంగా బ్లాక్ త్రిప్స్ని దాంతోపాటు ఈ ఎర్రనల్లిని మనం గనక అశ్రద్ధ చేసామంటే ఖచ్చితంగా కూడా ఇక్కడ నష్టపోయే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఈ గరుడా 360 ఫాస్మేట్ అనేది స్ప్రే చేయండి. సో మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో దీని తర్వాత మహర్షి అని చెప్పేసి మళ్ళీ కూడా అది మీకు ఖచ్చితంగా కూడా మళ్ళీ బ్లాక్ త్రిప్స్ని, ఎర్రనల్లిని, ఆ చిగుర్లు కాలిపోయేదాన్ని ఇక్కడ కూడా మనం అరికడతాం. సో దీని తర్వాత దాని గురించి కంప్లీట్గా వీడియో ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. ఇది చేసిన తర్వాత మళ్ళీ కూడా మహర్షి అనే మందు కనుక మనం స్ప్రే చేసుకుంటే మళ్ళీ కూడా కాప్ సెట్టింగ్ అనేది కంప్లీట్గా ఎక్కడికక్కడక్కడ వచ్చిన పూత వచ్చినట్టు కాప్ సెట్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో ఈ మధ్యలో ఏదన్నా గ్యాప్లో దొరికిందంటే ఏదన్నా మంచి తెగులు మందు ఒకటి స్ప్రే చేసుకున్నట్లయితే మీకు తోట అనేది మీకు వచ్చిన పూత వచ్చినట్టు నిలబడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. బ్లాక్ త్రిప్స్ని, ఎర్రనల్లిని సమర్థవంతంగా కంట్రోల్ చేయగలిగే ఏకైక మందు గత సంవత్సరం మంచి రివ్యూతో, పాజిటివ్ ఫీడ్బ్యాక్తో 1కి 3 సార్లు స్ప్రే చేసిన రైతులే ఎక్కువ మంది ఉండడం జరిగింది. కాబట్టి ఈ గరుడా 360 ఫాస్మేట్ అనేది స్ప్రే చేసుకోండి, మంచి రిజల్ట్ ఉంటుంది. మంచి ఫీడ్బ్యాక్తోనే ఈ గత సంవత్సరం మంచి పేరు తెచ్చుకున్న మందు ఈ గరుడా 360. సో గత సంవత్సరంలో లాస్ట్లో దొరకని పరిస్థితి. సో ఈ మందు అనేది సో అందరికీ అందించలేని పరిస్థితి అయితే కనుక ఈ గరుడా 360కి అయితే నెలకొంది. కాబట్టి ఈ ఏరియాలు ఎప్పుడైతే బ్లాక్ త్రిప్స్ ఉన్న ఏరియాలు మొత్తం కూడా ఈ రకంగా గరుడా 360 ఫాస్మేట్ ఏరియా ని కనుక స్ప్రే చేసుకున్నట్టయితే మంచి రిజల్ట్ ఉంటుంది. సో ఇలాంటి మంచి వీడియోతో మంచి కంటెంట్తో ముందుకు రావాలంటే ప్రతి ఒక్కరు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you. జై జవాన్, జై కిసాన్.